కాదు, కొత్తపట్నం మెట్ట మధ్యాహ్నం అంకొత్తివి, అటు ఇటు కాకుండా.
ఫోటో తీస్తున్నావా?
అది వీడియో తీస్తున్నా, ఫోటో ఎందుకు
నన్ను తీస్తున్నావు అనుకుంటున్నా వీడియో తీసి పెడతావు కదా, దాంట్లో పెట్టు,
తీయమంటా నేను కూడా? అందుకే చెప్పు, పెట్టమంటే చెప్పు, పెడతా.
తీసి పెట్టు.
ఎలా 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 కూడా ఫోజులు పెడతావా? సరే, ఇన్ని కూడా ఇన్ని కూడా పెడతా ఉండు. నా ఇంకెందుకు బా వెళ్ళి. ఏ పిసికి చాలా రోజులు కనపడింది, పిసికే బుట్ట పిసికే వెళ్ళిపోయింది అది. ఏ వాళ్ళు అక్కడ అక్కడ మునుగుతున్నట్టున్నారా? మునుగుతున్నారా దిగుతున్నారా? దా పోదాం, వస్తానంటివి రా. కొత్తపట్నం బీచ్ సముద్రం. సార్ ఏంటి సార్ ఆరింటి దాకా? ఆయన సెలవు చూసుకో, ఆయన మన లోకంలో లేడు. ఆయన
మేడం నమస్తే మేడం. మేడం ఇది మేడం అయితే నూజివీడు కాయలు డజన్ వచ్చేసి ఐదు వందలు తెస్తున్నాను మేడం. ఆ, అదే ఏం చేయాలి అదే వాడు నాలుగు వందలకు ఫైనల్ ఇస్తామన్నట్టు ఒక టైం నాలుగు వందలు.
పని మంత్రులు ఇటు అటు కాదు, ఇట్రా గాడిగాడి పడి పోతున్నావు. అందరూ ఏం ఎండకి నైన్ డేస్ వచ్చింది ఇక్కడ ముందేసి తాగరన్నమాట. మందు బాబులు ఇల్లు మందు బాబులు. ఓయ్ ఓయ్, ఏది అంతా ఖాళీగా ఉంది బీచ్, రోజు హడావుడిగా ఉండేది.
మూడు వందల ఒక నాలుగు వందలు పెట్టి మంచిగా తీసుకున్నా, మరి ఇక నాలుగు వందలు తీసుకున్నా మంచిగా తీసుకో, మరి పనికిరాని కాకుండా.